పరిశుద్ధ సిలువ మార్గము. పీఠమునకు ముందు వేడుకొను జపము. నా రక్షకుడా, జూదులు మిమ్మును హత్య చేయుటకు తీసుకుపోయిన ఈ కఠిన మార్గమందు నా మీద గల పక్షము వలన మీరు అత్యంత ప్రేమతో నడిచితిరి. నేను ఎన్నిమారులు మిమ్ము ఎడబాసిపోతిని. ఇప్పుడైనను పరిపూర్ణాత్మతో మిమ్మును ప్రేమించుచున్నాను. మీకు ద్రోహము చేసినందున నిండు మనస్తాపముగా నున్నాను. నా తప్పులను మన్నించండి. ఈ దుఃఖ మార్గమందు మిమ్మును వెంబడించి వచ్చుటకు నాకు అనుగ్రహం దయచేయండి. నా మీద మీకు గల ప్రేమ కొరకు చావవలెనని కోరుచున్నాను. మీ ప్రేమతో మరణము పొందను ఆశించుచున్నాను. ఆమెన్.
5వ స్థలము. యేసు ప్రభువు స్లీవను మోయుటకు సిరేనియ సీమోనుడు తోడ్పడు.
యేసు ప్రభువా, మిమ్మును ఆరాధించి మీకు స్తోత్రము చేయుచున్నాను. ఏలయనగా మీ తిరుస్లీవ చేత ఈ లోకమును రక్షించితిరి. ఇచ్చట యూదుల కఠోర చిత్తమును యోచించుదుముగాక. ఒక్కొక్క అడుగునకు యేసు ప్రభువు జీవమును విడిచెడి వారి వలె నుండుటను దుష్ట యూదులు చూచి వారిని స్లీవలో కొట్టి అవమానముగా చంపవలెనని తలంచుచుండగా, త్రోవలోని మృతి నొందుదురేమోనని చింతించి వారి వెనుక స్లీవను మోసుకొని వచ్చుటకు సిరేనియ సీమోనుడు బలవంతము చేసిరి. నా రక్షకుడైన యేసువా, నేనును నా స్లీవను పోద్రోయక చేకొని ఆలింగనము చేయుచున్నాను. ముఖ్యంగా మీరు నాకు నియమించిన మరణమును మరణ సంకటమును చేకొని మీ మరణముతో నొకటిగా చేర్చి మీకు అప్పగించుచున్నాను. నా నిమిత్తము మీరు మృతి పొందితిరి. నేను మీ చిత్తము మృతి పొంద అనుగ్రహం పాలించండి. ఆమెన్.
పరలోకమందుండెడు మా యొక్క తండ్రి, మీ నామము పూజింపబడునుగాక. మీ రాజ్యము వచ్చునుగాక. మీ చిత్తము పరలోకమందు నెరవేరునట్లు భూలోకమందు నెరవేరునుగాక.
నానాటికి కావలసిన మా అన్నము మాకు నేటికి ఇవ్వండి. మా యొద్ద అప్పుబడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నించండి. మమ్ము శోధనయందు ప్రవేశింపనివ్వక కీడులలో నుండి మమ్ము రక్షించండి. ఆమెన్.
దేవవరప్రసాదము చేత నిండిన మరియమ్మ గారి వందనము. ప్రభువు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలమగు యేసు ఆశీర్వదింపబడిన వారు అగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమయ్యుండెడు మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమెన్.
పిత, పుత్ర, పవిత్రాత్మకు మహిమ కలుగును గాక.
ఆదిలో కలిగినట్లు ఇప్పుడును ఎప్పుడును సదాకాలము కలుగును గాక. ఆమెన్.
మా మీద దయగా నుండండి స్వామి.
మా మీద దయగా నుండండి స్వామి.
విశ్వాసుల ఆత్మలు సర్వేశ్వరుని కృపచేత
సమాధానముగా విశ్రమింతురుగాక.